Nandyal జిల్లాలో వైసీపీ కార్యాలయంపై మొదటి నుంచి వివాదాలు నడుస్తున్నాయి. కుందు నది ఒడ్డున పేదలందరికీ ఇళ్లు పథకంలో భాగంగా వేసిన లేఅవుట్లో ఎకరా స్థలం పార్టీ ఆఫీస్ కోసం కేటాయించారు. అక్కడ కూడా ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే కార్యాలయం నిర్మాణ పనులు చేపడుతున్నారు. కర్నూలు సెంటర్లో వైసీపీ చేపట్టిన పార్టీ ఆఫీస్ నిర్మాణంపై మా కరస్పాండెంట్ బసవరాజు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జిల్లా కేంద్రాల్లో చేపట్టిన పార్టీ కార్యాలయాల నిర్మాణాలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ పార్టీ కార్యాలయాల అక్రమ నిర్మాణాలపై విమర్శలు ఎత్తి చూపుతూ ఉంది. ప్రధానంగా ప్రభుత్వ ఆస్తికి సంబంధించి పార్టీ కార్యాలయాలు ఎలా నిర్మిస్తారు అనే ఆరోపణ తెరపైకి వచ్చింది. కర్నూలు కేంద్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ప్రభుత్వానికి చెందిన ఎకరన్నర స్థలంలో నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం కూడా అంతఃపురాన్ని తలపించే విధంగా ఇక్కడ దాదాపు పూర్తి కావస్తుంది. అంటే సుమారు సెంటు 50-60 లక్షలు ధర పలికే ఈ స్థలంలో వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వం లీజుకు తీసుకొని 33 సంవత్సరాలు లీజుకు తీసుకొని అంటే నామమాత్రపు ఫీజు సంవత్సరానికి కేవలం 1600 చెల్లించే విధంగా అగ్రిమెంట్ చేసుకున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అంటే జలవనరుల శాఖకు సంబంధించిన ఈ స్థలము ఇక్కడ ఇంతకుముందు ఆగ్రోస్ వారికి అద్దెకు ఇచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే అద్దె ఆగ్రోస్ వాళ్ళని అంటే వేరే స్థలానికి షిఫ్ట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేపట్టారు. ఈ పార్టీ కార్యాలయము దాదాపు పూర్తి కావస్తున్న తరుణంలో మున్సిపల్ అధికారులు ఇటీవలే నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. ఎలాంటి అనుమతులు తీసుకున్నారు, ఏ విధంగా ఇక్కడ నిర్మాణాలు చేపడుతున్నారనే యాంగిల్లో అధికారులు అయితే చర్యలు చేపట్టారు. ప్రస్తుతం మనము ఈ పార్టీ కార్యాలయం వద్ద ప్రస్తుతం ఈ నిర్మాణ విజువల్స్ గమనిద్దాం. ఒక్కసారి మనం చూసినట్లయితే ఏదైతే ఈ పార్టీ కార్యాలయము అంటే అంగరంగ వైభవంగా అంటే గతంలో అంటే రాజులు పాలించే రాజ్యాలు రాజులు పాలిస్తున్నప్పుడు ఏ విధంగా అయితే అంతఃపురాలు కట్టారో లేదా మహాకట్టడాలు చరిత్రలో నిలిచే విధంగా కట్టారో అలాంటి వాస్తుశిల్పితో ఈ నిర్మాణము మనకు కనిపిస్తూ ఉంది. ఇది పార్టీ కార్యాలయమా లేకపోతే ఏదన్నా రాజు నివాసం ఉండే అంతఃపురమా అనే విధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అంటే దరిదాపుగా అంటే మరీ కొన్ని రోజుల్లో ఈ పని పూర్తయి పార్టీ కార్యాలయము ప్రారంభోత్సవానికి నోచుకునే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే ప్రభుత్వం ఇటీవల ఎన్నికల్లో ఘోరంగా వైసీపీ ఓడిపోవడంతో ఇక్కడ పనులు అర్ధాంతరంగా ఆగిపోయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఇలాంటి కట్టడాలే కడుతున్నారు. అంటే ఒకే కట్టడాలు ఒకే నమూనాను పోలి ఉన్న కట్టడాలు చూసి రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే ఇప్పటికే రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసింది. ఇలాంటి తరుణంలో కొన్ని వందల కోట్ల ఖరీదు చేసే ఈ పార్టీ కార్యాలయాలు అవసరమా? అది కూడా సొంత ఆస్తుల్లో కాకుండా లేదా కొనుగోలు చేసిన ఆస్తుల్లో కాకుండా ప్రభుత్వానికి సంబంధించిన ఈ ఆస్తుల్లో ఇట్లాంటి నిర్మాణాలు చేపట్టడము ఎంతవరకు సమంజమనే ప్రజలు కానీ మేధావులు కానీ ప్రశ్నిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే కర్నూలు కేంద్రానికి సంబంధించి అంటే సర్వే నంబరు ఏదైతే 95/B2లో ఈ 1 ఎకరా 60 సెంట్ల స్థలంలో ఈ నిర్మాణాలు ఇక్కడ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే అధికారులు కూడా ఏ విధంగా ఇచ్చారు పర్మిషను అంటే లీగలా ఇల్లీగల్ అంటే మొత్తం మీద టీడీపీ నాయకులు చెప్తున్న దాన్ని బట్టి ఇది ఇల్లీగల్గా అంటే అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణము. ఇప్పటికే తాడేపల్లిలో కట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసిన పరిస్థితి మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు జిల్లా కేంద్రాల్లో అంటే 26 జిల్లా కేంద్రాల్లో ఉన్న ఈ నిర్మాణాలన్నీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే లీగల్గా ప్రొసీడ్ అయ్యి అంటే ఈ నిర్మాణాలు కూలగొట్టుకోకుండా ఇవి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా వాడుకుంటుందా లేదా ఇది అక్రమ కట్టడాలని చెప్పి పూర్తిగా కూల్చివేస్తుందనేది అందరిలో వ్యక్తమవుతున్న అభిప్రాయము. అదేవిధంగా ఋషికొండలో కూడా మనం గమనించినట్లయితే ఋషికొండలో ప్యాలెస్ను తలపించే సుమారు 500 కోట్ల బిల్డింగ్ కూడా మనకు ఇటీవల వైరల్ అయిన విషయం తెలిసిందే. Nandyal జిల్లాలో కూడా ప్రభుత్వ అంటే పేదలకు ఇచ్చిన ప్రభుత్వ స్థలంలో 1 ఎకర స్థలాన్ని ఆక్రమించి అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయ నిర్మాణం జరుగుతూ ఉంది. అది కూడా గతం అంటే మొదటి నుంచి కూడా వివాదాస్పదంగా ఉన్నా కూడా అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము వాళ్ళకి ప్రశ్నించే ధైర్యం లేక లేదా వాళ్ళకి అడ్డు చెప్పే అధికారులకు సాహసం చేయలేక ఇవి అలాగే కొనసాగిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ నిర్మాణాలపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, లేకపోతే వీటిని చట్టపరంగా ఏ విధంగా అయితే నియంత్రిస్తుంది అనేది మనము చూడాల్సి ఉంది. అయితే త్వరలోనే అంటే మున్సిపల్ అధికారులు ఇప్పటికే నోటీసులు జారీ చేసి సర్వ్ చేయడం జరిగింది. అంటే త్వరలోనే అధికారికంగా ఏదైతే ప్రకటన వస్తే దాన్ని బట్టి ఈ ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుని ఈ బిల్డింగ్ని ఏం చేస్తారు, కూల్ చేస్తారా లేక ప్రభుత్వ అంటే ప్రజా సంక్షేమం పర్పస్ వాడుకుంటారనేది మనము వేచి చూడాల్సి ఉంది. అయితే ఈ అక్రమ నిర్మాణాలు అంటే గత ప్రభుత్వము ఈ ప్రభుత్వ భూములు ఇట్లా ఇష్టానుసారంగా ఆక్రమించుకోవడంపై ప్రజలైతే కొంత పెదవిరుస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే సామాన్యులకు సెంటు స్థలం ఇవ్వాలంటేనే 1.25 లక్ష రూల్స్ పెట్టే ప్రభుత్వాలు వారి పార్టీ కోసమో లేదా స్వార్థ రాజకీయాల కోసం ఇలా కోట్ల విలువ చేసే ఆస్తులు కొల్లగొట్టి నిబంధనలకు విరుద్ధంగా బంగ్లాలు కట్టుకోవడం ఎంతవరకు సమంజమని ప్రశ్నిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ బాబీతో బసవరాజ్, BRK news, కర్నూలు జిల్లా.